Hi hello friends, నేను మీ దేవేందర్ని. మీరు చూస్తున్నది Devanna studio. So welcome back to my channel. So ఈరోజు టాపిక్ ఏంటంటే, ఓటీటీలోకి డైలీ ఎన్నో సినిమాలు వస్తుంటాయి, చెప్పలేనన్ని సినిమాలు వస్తుంటాయి. వాటన్నింటిని చూడాలంటే టైం సరిపోదు. కాబట్టి మీకోసం ఈ వీక్ రిలీజ్ అయిన సినిమాలోంచి ఒక 5 సినిమాలు మీకోసం తీసుకొచ్చాను. ఆ 5 సినిమాలు తప్పకుండా చూడాల్సినవి. ఆ సినిమాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టట్లేదు. సో తప్పకుండా లైక్ కొట్టండి. మీరు లైక్ కొడితే నాకు సపోర్ట్ చేసినట్టు. మీ సపోర్ట్ ఇలాగే ఉంటే నేను మంచి మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. సో తప్పకుండా సపోర్ట్ చేయండి. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి కా, మన కిరణ్ అబ్బవరం అండ్ తన్వీరామ్ నటించిన కా మూవీ. సో ఈ మూవీ గురించి చెప్పాలంటే సినిమా చాలా బాగుంటుంది. సో ట్రెండింగ్లో కూడా ఉంది. సో ఈ సినిమాకు డైరెక్టర్ వచ్చేసి సుజిత్ సందీప్. చాలా బాగా తీశారు సినిమా. సో ఇలాంటి సినిమా ఇంతవరకు రాలేదు. సో ఇలాంటి కాన్సెప్ట్ మీద ఇంతవరకు ఇలాంటి సినిమా రాలేదు. సో చాలామంది చూసే ఉంటారు థియేటర్లో, చూడని వాళ్ళ కోసం తప్పకుండా ఓటీటీలో ఉంది, చూడండి. సో ఈ సినిమాలో కిరణ్ అబ్బవరం చాలా బాగా యాక్టింగ్ అయితే సూపర్ ఉంది. సో కథ విషయానికి వస్తే మన హీరో ఒక అనాథ ఉంటాడు. సో తన తల్లిదండ్రులు ఎప్పటికైనా తిరిగి వస్తారనే ఆశతో బ్రతుకుతుంటాడు. సో అతడు వేరే వాళ్ళ ఉత్తరాలు చదువుతూ ఉంటాడు. అంటే తన సొంత వాళ్ళే రాశారు అని ఊహించుకొని వేరే వాళ్ళ ఉత్తరాలు చదువుతుంటాడు. అలా చదువుతున్నప్పుడు వాళ్ళ మాస్టర్ చూసి అతన్ని కొడతాడు. సో కొట్టినప్పుడు అతడు ఆశ్రమంలో కొంత డబ్బు ఉంటుంది, ఆ డబ్బును తీసుకొని ఆ ఆశ్రమం నుంచి పారిపోతాడు. అలా పారిపోయినాక కొన్నేళ్లకు కృష్ణగిరి అనే ఊర్లో కాంట్రాక్ట్ పోస్ట్ మ్యాన్గా డ్యూటీలో జాయిన్ అవుతాడు. సో ఆ ఊరికి ఒక ప్రత్యేకత ఉంది. సో అదేంటో తెలియాలంటే సినిమా తప్పకుండా చూడాలి. సో ఆ ఊర్లో ఒక్కొక్కరు కనబడకుండా పోతుంటారు. సో ఇతనికి లెటర్లు చదివే అలవాటు ఉంది కాబట్టి ఆ లెటర్ల వల్ల ఆ అమ్మాయిలు ఎలా మిస్ అవుతున్నారు, ఆ మిస్సింగ్కు కారణం ఏంటి, దాని వెనుక ఎవరున్నారు అనేది మన హీరో తెలుసుకుంటాడు. సో అలా తెలుసుకొని మన హీరో ఏం చేస్తాడు అనేదే కథ. సో ఈ సినిమా మాత్రం చాలా బాగుంది. చూస్తున్నంతసేపు థ్రిల్లింగ్గా ఫీల్ అవుతారు. ట్విస్టులు మాత్రం అదిరిపోయినాయి. అసలు ఈ సినిమా చూస్తున్నంతసేపు అసలు వేరే ధ్యాస ఉండదు.
నెక్స్ట్ ఏమవుతుందో ఏమవుతుందో అని మన ఊహకు అందని విధంగా ఉంది అనమాట సినిమా. నెక్స్ట్ ఏమవుతుందో ఏమవుతుందో అని. సో చాలా బాగుంది. సో తప్పకుండా చూడండి. మన నెక్స్ట్ మూవీ వచ్చేసి లక్కీ భాస్కర్. దుల్కర్ సల్మాన్ హీరోగా నటించాడు. మీనాక్షి చౌదరి హీరోయిన్గా నటించింది. సో ఈ సినిమాకు డైరెక్టర్ ఎవరంటే వెంకీ అట్లూరి. సో ఇతను చాలా బాగా తీశాడు సినిమా. ఇందులో హైపర్ ఆలీ ఉన్నాడు, సాయి కుమార్, మనకు తెలిసిన నటీనటులు చాలా మంది ఉన్నారు. సో ఈ సినిమా కూడా చాలా బాగుంది. ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది, తప్పకుండా చూడండి. సో ఈ సినిమా కథ విషయానికి వస్తే మన హీరో ఒక బ్యాంకులో క్యాషియర్గా పనిచేస్తుంటాడు. వాళ్ళు ఒక మిడిల్ క్లాస్ అన్నట్టు. సో అతని తండ్రి అనారోగ్యంతో ఉంటాడు. అతనికి తమ్ముడు ఉంటాడు, కాలేజ్ చేస్తుంటాడు. అతనికి ఇద్దరు చెల్లెళ్ళు ఉంటారు, పెళ్లి వయసుకు వచ్చిన చెల్లెళ్ళు ఉంటారు. సో అతనికి వచ్చే జీతం సరిపోదు. సరిపోక అతను ఎంచుకున్న మార్గం ఇల్లీగల్. సో ఆ ఇల్లీగల్లో అతడు ఒక అంచెలంచెలుగా ఎదుగుతాడు. ఎదిగినాక అతడు ఎలాంటి ఇబ్బందులను ఎదుర్కొంటాడు అనేది స్టోరీ. సో వెంకీ అట్లూరి గారు చాలా బాగా తీశారు సినిమా. సో మన నిజ జీవితంలో జరిగే ఎన్నో ఇబ్బందులు అన్నీ ఈ సినిమాలో చాలా చక్కగా చూపించాడు. సో తప్పకుండా చూడండి, ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. నెక్స్ట్ మూవీ వచ్చేసి భగీరా. ఇది హిందీ మూవీ. సో తెలుగులో కూడా అవైలబుల్ ఉంది. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది. సో కథ విషయానికి వస్తే మన హీరో పోలీస్ ఆఫీసర్ ఉంటాడు. అతను లంచం తీసుకొని గొప్ప పోలీస్ ఆఫీసర్ అనమాట. సో అతనికి మాఫియాకు మధ్య జరిగే సన్నివేశాలు మాత్రం సూపర్ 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 ఉన్నాయి. ఫైట్స్ మాత్రం అద్భుతంగా ఉన్నాయి. సో ఈ మూవీని మాత్రం తప్పకుండా చూడాలి. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది, తప్పకుండా చూడండి. నెక్స్ట్ మూవీ వచ్చేసి కిష్కింద కాండ. సో ఇది తమిళ్ మూవీ, తెలుగులో అవైలబుల్ ఉంది. సో ఈ సినిమా కూడా చాలా బాగుంటుంది. ఈ సినిమా కథ విషయానికి వస్తే హీరో గారి తండ్రి ఒక ఆర్మీ ఆఫీసర్. సో అతనికి రిటైర్మెంట్ అయ్యాక గన్ను ఇస్తారు గవర్నమెంట్. సో ఆ స్టేట్లో ఎలక్షన్స్ వస్తాయి. అప్పుడు అందరి దగ్గర గన్నులు రికవర్ చేసుకుంటారు. సో హీరో గారి తండ్రి దగ్గర గన్ను మిస్ అవుతుంది. సో ఆ గన్ను ఎలా మిస్ అయింది, ఎక్కడ పోయింది అనేదే స్టోరీ. సో సినిమా చాలా బాగుంది, ట్విస్టులు కూడా చాలా బాగున్నాయి, తప్పకుండా చూడండి. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతుంది. నెక్స్ట్ మూవీ వచ్చేసి మన ఎన్టీఆర్ నటించిన దేవర మూవీ. సో చాలామంది చూసే ఉంటారు ఈ సినిమాను. సో చూడని వాళ్ళ కోసం ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది, తప్పకుండా చూడండి. సో సినిమా మాత్రం సూపర్ ఉంటుంది. ఎన్టీఆర్ యాక్షన్ మాత్రం సూపర్ ఉంటుంది, పిచ్చి పిచ్చిగా ఉంటుంది. తప్పకుండా చూడండి. చూడని వాళ్ళ కోసం మరీ మరీ చెప్తున్నాను, తప్పకుండా చూడండి. సినిమా చూసిన వాళ్ళైతే సినిమా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఎన్టీఆర్ డైలాగులు కూడా కామెంట్ చేయండి. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ 5 సినిమాలు మాత్రం తప్పకుండా చూడాల్సిన సినిమాలు. ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్నాయి, తప్పకుండా చూడండి.
సో మనం రోజుకు ఎన్నో సినిమాలు వస్తుంటాయి, ఏ సినిమాలు చూడాలో తెలియదు మనకు. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఐదు సినిమాలు మాత్రం తప్పకుండా చూడండి.